దైవ మర్మములు సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము December రెండు చదువుచున్నాను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆంగ్లములో ఇత్తడి పాదములు అని ఉన్నది. ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇత్తడి తీర్పును సూచించును. యోహాను సువార్త మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఇత్తడి సర్పమును గూర్చి చదివేదము. ఈ కథ సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చెప్పబడి ఉన్నది. విష సర్పములచే కరవబడి మరణించుచున్న ఇశ్రాయేలీలు ఇత్తడి సర్పము వైపు చూచి బ్రతికిరి. అయితే ఈ ఇత్తడి సర్పములో ఏ శక్తి లేదు. అయినను కొంతకాలమైన పిమ్మట ప్రజలు ఆ ఇత్తడి సర్పమును పూజించుటకు ప్రారంభించిరి గనుక ప్రభువు దానిని నశింపజేసెను. రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము. బలిపీఠము ఇత్తడిచే చేయబడెను. ప్రభువు పాదములు ఇత్తడి వలె ఉండెను. ఆదికాండము మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో సర్పము తల చితకగొట్టబడునని ప్రవచింపబడి ఉండెను. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించునని రోమా పదహారవ అధ్యాయం ఇరవై వచనంలో చూచుచున్నాము. క్రీస్తు సిలువలో చనిపోవట ద్వారానే సాతాను ఓడించబడెను. ఈ విధముగా యేసుక్రీస్తు ప్రభువు సాతానును ఓడించి మనము పొందవలసిన తీర్పు నుండి తప్పించెను. దేవుని శక్తి అద్భుతములు చేయుటలో లేదు గాని సిలువయందే కలదని ఒకటవ కొరింథీ ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఉన్నది. కనుక మనము యేసుక్రీస్తు ప్రభువు సిలువయందే అతిశయించుటకు నేర్చుకునవలెను. శత్రువును ఓడించుటకు మనము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మరణ, భూస్థాపన, పునరుత్థానములలో మనలను మనము ఐక్యపరచుకొనుటకు నేర్చుకునవలెను.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.